నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
Akhanda cinema తర్వాత మళ్ళీ అఖండ టూవా లేకపోతే అఖండ త్రీవా లేకపోతే అఖండని మించింది వస్తుందా, ఇలాంటి అంచనాల్లో ఆల్మోస్ట్ బాలయ్య గారి అభిమానులే కాదు మొత్తం సినీ అభిమానులందరూ కూడా ఆ అంచనాల్లో ఉన్నారండి. అసలు బాలయ్య బాబుతో ఒక్కడితోనే చెయ్యాలి boyapati అనే బాగా కరడు కట్టిన తీవ్రవాదులు కూడా ఉన్నారు అభిమానుల్లో. వాళ్ళకి మీ సమాధానం ఏంటి? నెక్స్ట్ పిక్చర్ ఎప్పుడు ఏంటి?
సార్ లేదు సార్, కన్ఫామ్ బాలయ్య గారితో అఖండ టూ అనేది ఉందండి. ఏ అభిమానైనా నేను వారిని బాగా ఒక త్రీ సక్సెస్ మేము హ్యాట్రిక్ కొట్టాం కాబట్టి అలా చేయాలనే కోరుకుంటారు. కానీ వేరియేషన్ ఉండొద్దండి. పక్క పక్కనే చేస్తే ఏది ఎప్పుడు ఇప్పుడు పుల్లారెడ్డి స్వీటు ఒకటి తింటే బాగానే ఉంటుందండి, రెండు తింటే బాగానే ఉంటుంది, వన్ కేజీ టూ కేజీ తినలేము.
తెలియనివ్వండి.
సో అందుకని వెంట వెంటనే అయితే నీకు అది అయిపోతుంది. ఒక చిన్న టైం తీసుకొని మనం చేస్తే గ్యారంటీ దానికి దీనికి ఉన్న గ్యాప్లో ఆయన ఒకటి రెండు చేసి ఉంటారు, నేను ఒకటి రెండు చేసి ఉంటాను బయట. సో ఆ దీని నుంచి వచ్చి ఆ గ్యాప్ నుంచి వచ్చి మనం కూర్చొని ఒకసారి చేస్తే వచ్చే కిక్కు వేరేగా ఉంటుందండి.
Hundred percent
రోజు అదే అని అంటే కూడా మనం మనకి ఇది పెద్ద ఇది రాదండి.
రిలీ అంటే మధ్య మధ్యలో ఈ చిన్న ట్రాన్స్ఫర్మేషన్స్ ఉంటుంటే రిలీఫ్ సస్టైన్ అవుతుంది.
ఉంటేనే ఆయన కూడా చాలా రిలీఫ్గా ఉంటాడు కదండి.
అవును,
ఒక ట్రాన్స్ఫర్మేషన్ బయటికి వెళ్ళి ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాను, ఒక సెంటిమెంట్ సినిమాను, ఇంకోటి ఒక మంచి యాక్షన్ సినిమా చేసి మన దగ్గరికి వచ్చారంటే సార్ మనం చేసేది ఇంకోలా ఉంటుంది.
ఇంకోలా ఉంటుంది.
సో ఆ వేరియేషన్స్ కనిపిస్తాయి.
ఓకే,
ఒక ఆర్టిస్ట్లో అన్ని వేరియేషన్స్ రావాలన్నా కూడా అది చేయాలి, ఒక కొత్తదనం కనపడాలన్నా కూడా చేయాలి.
అదే మా రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా బాలయ్య గారు మీ గురించి చాలా బాగా మాట్లాడారు.
అవునండి,
ఇది మీ మేకింగ్ స్టైల్ మీద కానీ వాటి మీద ఆయనకి చాలా విపరీతమైన కాన్ఫిడెన్స్ మీరంటే.
అవునండి,
అంటే ఎందుకంటే అఫ్కోర్స్ మూడు హిట్లు ఆయనకు ఆ స్టేజ్లో అవి చాలా అవసరమైన హిట్లు కూడా, to be very honest.
అవునండి, అదే sir,
ఎందుకంటే ఏ హీరోకైనా హిట్ అవసరం కదండి.
అవునండి.
ఇప్పుడు నెక్స్ట్ మీరు తీయబోయే సినిమా బాలయ్య గారి అభిమానులకు కనుక మీరు చెప్పాల్సి వస్తే, చెప్పాలి అని మీరు అనుకుంటే ఏం చెప్తారు సార్ బాలయ్య గారి అభిమానులకి?
అంటే ఏం ఇప్పుడు నేను ఇంతకుముందు అదే చెప్పాను సార్. <laughs> ఇప్పుడు జరుగుతూ ఉంది బాబీ సినిమా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయండి బాబు బాబుది. నాకు మధ్యలో ఇంకో కమిట్మెంట్ ఉందండి, అది చూసుకొని వెంటనే నేను ఇటు వస్తాను.
ఇంకో కమిట్మెంట్.
ఇప్పుడు చేయబోతున్నానండి. అది ఏంటి అనేది జస్ట్ ఫ్యూ డేస్లో నేను అనౌన్స్ చేస్తాను, జస్ట్ ఫ్యూ డేస్లో.
ఓకే, పెద్ద హీరో అండి.
సో పెద్ద హీరో అవుతారు
అదే మీరు పెద్ద హీరో అంటే మీరు చెప్పలేము, మీరు గబుక్కొని రామ్లాంటి హీరోని తీసుకొచ్చి పెద్ద హీరోని చేస్తారు మీరు సడన్గా.
సార్. సార్
ఇప్పుడు రా రామని చూస్తే మామూలుగా ఎప్పుడైనా కనిపిస్తే ఎస్ చాలా చాక్లెట్ బాయ్ లాగా కనిపించేవాడు. ఇప్పుడు కనిపిస్తే అలా కనిపించడు, పక్కనే దున్నపోతుతో కనిపిస్తాడు.
అయ్యో
ఏది నీ దున్నపోతు వేసి రామ్ అని అడిగే రేంజ్లో ఉన్నాడు ఇప్పుడు.
లేదా లేదా లేదండి.
సినిమా బయటకు వచ్చాక you don't feel normal about Ram, that is for sure.
అవునండి,
Skanda చూసి బయటకు వచ్చిన తర్వాతే ఆ ఫీ అది ఆ ఇమేజినేషన్ మారిపోయింది రామ్ మీద.
మంచి సూపర్ అండి, కరెక్ట్ అండి
అండ్ అతను అతనికి మీకు షూటింగ్ టైంలో ఎట్లా ఉంది సార్ ఇంటరాక్షన్?
సార్. చాలా హ్యాపీగా ఉంటుంది సార్, అసలు చాలా హెల్దీగాను హ్యాపీగా ఉంటుందండి.
ఓకే,
అసలు ఏ ఇది ఉండదు, బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది. ఒకటే సార్ మనలో క్లారిటీ ఉండాలి, టెక్నీషియన్లో క్లారిటీ ఉండాలి.
టెక్నీషియన్లో క్లారిటీ ఉంటే ఇంకెవరు ఏ ఇది ఉండదండి, చాలా హెల్తీగా వెళ్తుంది.
అవునండి. అంటే సార్ మీరు కూడా మీరు ఎంత ఇతమిద్ధంగా నిర్దిష్టంగా మీ సినిమా చిత్రీకరణ విషయంలో ఎంత పట్టింపుగా ఉంటారన్న దానికి నేను విన్నానండి, నిజమో కాదో నాకు తెలీదు. సరైనోడి సినిమా అసలు అరవింద్ గారికి మీరు చూపించలేదంటగా ఆఖరి వరకు
సార్ అంటే అలా అని కాదు సార్, ఎవరో అనడం అని కాదు సార్, నాకు ఏ రోజు సీన్లు ఆ రోజు చూపించడాలు, కొంత అయిన తర్వాత వాళ్ళతో అది అది నాకు అసలు అలవాటు లేదండి.
ఎవరో అన్నారు, I do not know.
నేను ఒకటి ఫిక్స్ అయ్యి కరెక్ట్గా ఇది అయిన తర్వాత నేను ఫైనల్ ఎడిట్ పర్ఫెక్ట్గా చేసిన తర్వాత కూర్చోబెట్టి చూపిస్తాను సార్. మీకు ఏమైనా డౌట్ ఉందా చెప్పండి, ఇప్పుడు నేను చేద్దాం, ఇబ్బంది లేదు.
ఓకే,
ఆ రోజు ఆ రోజు నేను చూపించినా కూడా మీరు గెస్ చేయలేరండి. ఏ సీన్ కాని సీన్ ఎప్పుడు చూపించినా బాగానే ఉంటాయి సార్.
అవును, అది అంతా కూడా కంపోజ్ అయిన తర్వాత
అది అంతా నీకు వచ్చేసేసి ఒక కరెక్ట్గా ఒక చైన్ ఆఫ్ దీనిలో పెట్టేసి లింక్స్లో పెట్టేసేసి కరెక్ట్గా ఒక స్క్రీన్ ప్లేలో పెట్టి మీ ముందు తీసుకొచ్చి పెట్టినప్పుడు మాత్రమే ఒక జడ్జిమెంట్ వస్తుంది. ముందే ఊరికే చూస్తాం మేము చెప్తాం, ఏం చెప్పలేరండి ఎవరు అనుకుంటాం కానండి చెప్పలేరు సార్. అక్కడ అది మనం చీట్ చేసినట్టు అవుతుందండి.
ఓకే,
సో ఫైనల్గా చూసినప్పుడు ఒక్కసారి నాన్న ఇది ఇక్కడ ఏదైనా తేడా ఉంది, డైరెక్ట్ గారు ఇక్కడ ఏదైనా చిన్న ఇది ఉంది, అది ఒకసారి చూడండి, ఈజీ నాకు. ఓహో ఎందుకు అడుగుతున్నారా, లేదంటే సార్ ఇదిగో దీని లింక్ ఇదిగో ఇక్కడ ఉంది కాబట్టి నేను ఇది ఇక్కడ ఇది చేశాను అని చెప్పడానికి ఉంటుంది. లేదు కరెక్టేనా, లేదు సార్ నిజమే అనిపిస్తుంది అనిపిస్తుంది టోటాలిటీ బాగుంది అనుకుంటే ఒకటి, లేదు సార్ నిజంగానే ఇది చిన్న ఇది ఉంది సార్, ఓకే ఒక టూ డేస్ మనం పెట్టుకుందామండి, టోటల్ ఇంకేమున్నాయో చూసుకుని ఆ టూ డేస్ పెట్టేస్తాం, ఈజీ
బాగుంది, టోటల్ టోటాలిటీ బాగుంది అనుకుని అదే వాళ్ళకి చెప్పడానికి ఈజీ, మీకు చూపించడానికి ఈజీ, వాళ్ళు చెప్పిన తర్వాత మీరు కరెక్ట్ చేసుకోవడానికి కూడా ఈజీ.
చూపించడానికి ఈజీ, దాన్నే ఈజీ అండి. అలా కాకుండా ఇవాళ చూసావు, ఒక ఇంటర్వెల్ దాకా అయింది, కొంతవరకు ఉంది చూసావు, ఇప్పుడే జడ్జ్ చేయలేరు.
ఎగ్జాక్ట్లీ,
ఏ ఏం చెప్తారు, చూస్తారు అంతే. నాకు ఇంకా సెకండ్ హాఫ్ ఉంది కదా, నేను నేను షూట్ చేయకుండా నువ్వేం చెప్తావు జడ్జిమెంట్, ఎవరైనా సరే సార్.
కరెక్ట్. అవును, మీ ఫస్ట్ హాఫ్లో లాక్లన్నీ సెకండ్ హాఫ్లో ఉంటాయి.
సో ఉంటాయి కాబట్టి ఎలా పడితే అలా చూపించి కూడా వేస్ట్ అండి. ఊరికి చూపించామంటే చూపించాము అంతే, అది ఎందుకు? అందుకని ఏంటంటే నేను ఆయనకి ఇదే చెప్పానండి, గురుగారు నాకు జడ్జిమెంట్ కావాలి, జడ్జిమెంట్ కావాలంటే నువ్వు రోజుకోసారి చూసే జడ్జిమెంట్ రాదు, ఇది ఆల్రెడీ చూసాను ఎన్నిసార్లు.
అది నార్
ఒక ఎంటర్టైన్మెంట్ సీన్ ఉందండి, ఒకసారి చూసాను నవ్వావు, రెండోసారి చూసాను నవ్వావు, మూడోసారి చూసాను నవ్వావు, నాలుగోసారి చూసాను నవ్వావు, ఐదోసారి చూసావు ఆల్రెడీ చూసాం అనుకుంటావు, ఆరోసారి నేను చక్కలిగిలు పెట్టాలి. ఎందుకు వస్తుంది సార్ నవ్వు? సో అన్నిసార్లు నీకు, ఎందుకంటే నువ్వు ఇక్కడ చూస్తున్నావు, దానికి తర్వాత ఒక ఆర్ఆర్ యాడవుద్ది, అద్భుతమైన నీకు ఇది ఇది యాడవుద్ది, వాయిస్ యాడవుద్ది, డబ్బింగ్ యాడవుద్ది, ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఒక డిఏ కలర్ఫుల్ డిఏ యాడ్ అవుద్ది, ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఉండే నీకు లుక్ కను మామూలుగా చూసేదానికి చాలా తేడా ఉంటుందండి.
అవును, కరెక్ట్ అండి, కరెక్ట్. అదైతే ముందు అరవింద్ గారికి చెప్పేశారు.
సో అందుకని ఏంటంటే ఇప్పుడు మీరు ఏది చూసినా కూడా నన్ను జడ్జ్ చేయలేనప్పుడు ఎందుకు చూడటం? ఇప్పుడు వద్దు, మీరు పొల్యూట్ అవ్వద్దు. మీరు ఒకేసారి చూసినప్పుడు మీకు ఒక నువ్వు ఒక ఆడియన్లో చూసావు, మీకు ఒక జడ్జిమెంట్ ఉంటుంది.
కరెక్ట్.
సో అందుకని నేను ఫస్ట్ నుంచి నేను బాలయ్య గారికి కూడా ఫైనల్గా చూపిస్తానండి, ఫైనల్గా చూపిస్తాను సార్.
అంతేనా?
ఆయన బేసిక్గా ఆయనకి నాకున్న బాండింగ్ వేరండి. ఆయన నన్ను అసలు కథ కూడా అడగడు, వద్దు వద్దు భయపడగారు మీరున్నారు చూసుకుంటారు నాకెందుకు అంటాడు ఆయన.
అండర్స్టాండింగ్. ఓకే
సో ఆయనకి నాకున్న నమ్మకం అండి, మా మధ్య ఉన్న బాండింగ్ అది.
ఓకే.
సో ఇంకా ఎక్కువ బరువు నా మీద వేసినట్టు, ఇంకెక్కువ బరువు నా మీద వేసినట్టు.
బ ఎక్కువ రెస్పాన్సిబిలిటీ కదా, నువ్వు నాకేం చెప్పొద్దు, నువ్వేం చెప్పొద్దు నాకు, నువ్వే చేయొద్దు.
సో అది నిజంగానే బరువు కోసం అనండి ఆయన, నాకెందుకు boyapati కదా అని ఆయనకు ఒక ఇది ఉంటుంది నమ్మకం.
నమ్మకం, నమ్మకం, ఫెయిత్.
ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటూ వచ్చాను కాబట్టి ఆయన ఇంకా బాగా నమ్ముతాడు.
ఇప్పుడు మీరు మామూలు రెగ్యులర్ క్యారెక్టరైజేషన్ అయితే ఒక పద్ధతి అండి. అఖండలో ఈ క్యారెక్టర్ ముందు బాలయ్యబాబు గారికి చెప్పారా?
అఘోరానండి చెప్పానండి.
అఘోర క్యారెక్టర్. ఓకే, చెప్పిన తర్వాతే షూట్కి వెళ్ళారా?
ఏ సార్ కరెక్ట్గా వన్ మినిటే సార్ ఆయన వినింది. బాబు ఇప్పటివరకు మనం రెండు ఇలా చేసాము, సోషల్ ఫార్మాట్ చేసాము, ఇప్పుడు సోషల్ ఫార్మాట్ రెండు టూ అండ్ హాఫ్ అవర్స్ కష్టమైపోద్ది, మరి ఏం చేద్దామండి? నేను ఇలా అఘోరా క్యారెక్టర్ అనుకుంటున్నాను. అఘోరా అంటే విభూతి పూసుకొని హెయిర్ పెంచి గోచి ఇదే అన్నాడు. అవును బాబు, కాకపోతే బాలయ్య boyapati అలా ఉంటారు కదా బాబు,
కొట్టారుగా.
బాలయ్య boyapati అలా ఉంటారు కదా. నిజమేనండి, మీ ఇష్టం, ఎప్పుడు గెటప్ చెక్క ఎప్పుడు వెళ్ళిపోదాం, ఇంతే జరిగింది
ఓ,
అంతేనండి.
చాలా సింపుల్, చాలా సింపుల్.
ఆ క్యారెక్టర్ ఎలా జర్నీ చేస్తాను, ఎందుకు నువ్వు చూసుకుంటావు కదా అన్నాడు ఆయన.
ఓకే,
అంతే, చూసుకోండి, తర్వాత మనం గెటప్ అంతప్పుడు కావాలంటే అప్పుడు ఏదైనా ఊరికే నేను ఎలా వెళ్ళాలి చెప్పండి నాకు చాలు అంటే అది నమ్మకం, ఆయనకి ఉన్న నమ్మకం అండి అంతే.
నమ్మకం అండి, షీర్ ఫెయిత్ మీ మీద. ఎందుకంటే
ఆ నమ్మకం ఉన్నప్పుడు మనం చాలా బాగా ఇంకెక్కువ వేసుకుంటామండి మా భుజాన.
అది అది ఒక రకంగా హెవీ వెయిటేనండి.
అవునండి
ఇప్పుడు కథ విని ఇది బాగోలేదు, ఇది మార్చండి, ఇలా మార్చండి అంటే అప్పుడు సమానమైన నిష్పత్తి ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ.
అవునండి
ఇప్పుడు అంతా మీదే, మంచి అయినా చెడైనా.
అవును సార్,
సో మీరు ఆ యాంగిల్లో మళ్ళీ సింగిల్ హ్యాండ్ ఫైటే కదా మీది.
అవునండి,
మరి దాన్ని మీరు ఎంజాయ్ చేస్తారండి?
బాగా బాగా.
ఎలా?
ఎందుకంటే నేను రీమేక్ నేను చేయలేను సార్. రీమేక్ చూపిస్తే నా నేను నాకు కిక్కు రాదు, నాకు రోజు స్ట్రగుల్ పడాలి, అమ్మ ఈ షాట్ ఎలా తీయాలి, ఇది ఇది ఇలా పెట్టాలి, ఈ ఆర్టిస్ట్ నుంచి ఇది బయటికి తీయాలి.
ఇది మార్చాలి, బ్లాక్ మార్చాలి,
ఆ కిక్ ఉన్నప్పుడే నేను డైరెక్టర్గా బతికున్నట్టండి. అది లేని రోజు నేను నాకు అవసరం లేదు సార్ అది. అందుకే నేను రీమేక్లు చేయనండి,
రీమేక్లు చేయరు అసలు. ఆ ప్రస్తావన కూడా మీ దగ్గర రాదేమో.
నేను చేయనండి, చేయలేను, నాకు కిక్ ఉండదు. అది నేను చూస్ చేసేదేం సార్, నాకు నేను అది పెద్ద ఇబ్బంది పడతాను నేను.
మరే కరెక్ట్. రీమేక్లు మధ్య బాగా డిసప్పాయింట్ కూడా చేయ, ఎప్పుడు రీమేక్ is a risk అండి.
అలా అని కాదు సార్, నేను వాళ్ళతో చెప్పట్లేదు సార్, నా సినిమాలే కూడా నేను రీమేక్లకి వెళ్ళాను సార్.
నేను ఎవరితో
ఎందుకంటే ఆల్రెడీ చూసిన సినిమా సార్ అది నేను. సో కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా ఉంటే నేను చేస్తాను.
ఆ రీమేక్లో కూడా.
కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ దానికి ఇప్పుడు నేను చేసిన దానిలోనే నాకు భద్రా ఉంది, సెకండ్ వెర్షన్ ఉంది నాకు, నేను చేయగలను,
ఓకే, భద్రకి సెకండ్ వెర్షన్ ఉంది.
సెకండ్ వెర్షన్ ఉంది, కానీ సెంట్రల్ పాయింట్ అదే ఉంటుంది. ఆ సెంట్రల్ పాయింట్ మార్చాలి, మారిస్తే వచ్చేస్తుంది మొత్తం కొత్త కథ వస్తుంది.
ఓకే,
సింహ కూడా అలాగే ఉంది, తులసికి లేదని సింహ సింహాకు ఉంది. అలాగే ఆ, ఇదే ఉంటుంది, సెకండ్ వెర్షన్ ఉంటుంది.
Second version. సెకండ్ అంటే అదర్ వెర్షన్, ఇంకో రకంగా కూడా తీయచ్చు ఆ సినిమా.
అదర్ వెర్షన్ తీయొచ్చు ఆ సినిమా.
ఓకే,
అదర్ వెర్షన్ అలా ఇంకేదన్నా నేను వెళ్ళినప్పుడు చేయగలను,
అది కాదు సార్, దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు? మీకు మీరే డిసైడ్ చేసుకుంటారా రెండు వెర్షన్స్?
అంతే కదా సార్.